తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు భారీ వర్షం కురుస్తుంది. మనం చూడొచ్చు, ఈ రోజు అంబర్పేట ఉన్నాము. మనం ఇక్కడ చూడొచ్చు, ఆ దాదాపు నీట మునిగిన మన సంగతి మనం చూస్తున్నాము. ఇక్కడ దాదాపు మోకాళ్ళ దాకా వచ్చినాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే రానున్న ఇంకో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. మనం చూడొచ్చు, ఆటోలో ఇబ్బందులు పడుతున్నారని తెలుస్తుంది. మనం ఈ రోజు అంబర్పేట్ జైస్వాల్ గార్డెన్ లో ఉన్నాము. మనం చూడొచ్చు, మోకాల లోతు ఈ రోజు ఇక్కడ నీళ్లు కూడా మనకు వచ్చాయి. మనం చూడొచ్చు, ఇక్కడ ఎక్సైజ్ ఆఫీస్ ముంగట మనం ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, మనం ఒక విజువల్ లో కూడా చూడొచ్చు. వ్యక్తి ఇక్కడ బండి కూడా నూక్కుంటూ వస్తున్న విజువల్ కూడా మనం చూడొచ్చు. రండి, మన ఇక్కడ రండి. అయితే ఇక్కడ రానున్న ఇంకా రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇళ్లలో కూడా నీళ్లు చేరుతున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. మనం ఇక్కడ చూడొచ్చు. చెప్పండి సార్, ఏం జరుగుతుంది? మీ ఇంట్లో నీళ్లు వచ్చాయా?
మొత్తం వర్షం పడ్డప్పుడల్లా మా ఇంట్లో మొత్తం వాటరే అన్న. అసలు ఎవరు పట్టించుకుంటూ లేరు, చేస్తూ లేరు. అసలు చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో.
ఎక్కడ మీ మీ ఓకే, ఒకసారి మీరు మీరు ఒకసారి మీరు కెమెరామెన్ గారు ముందుకు రావచ్చు.
మా ఇల్లు ఇంకో ఇదే అన్న, ఇంటి ముంగట
మీరు ఇక్కడ ఇళ్లలో మనము నీళ్లు నీళ్లు కూడా మనం చూడొచ్చు. మోకాల లోతు మనకు ఆ నీళ్లు మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ శివ శివ ఇక్కడ ముందుకు ఇక చూడొచ్చు, ఇళ్ళలో మనం నీళ్లు చూస్తున్నాము. ఈ రోజు భారీ వర్షం కురవడంతో ఈ రోజు ఇక్కడ ఆ నీళ్లు కూడా ఇళ్లలోకి చేరాయి. ఇక్కడ కరెంట్ కూడా లేని పరిస్థితి మనం చూస్తున్నాము. అయితే ఇక్కడ నీళ్లు మనం చూడొచ్చు. అయితే రానున్న ఇంకా రెండు రోజుల పాటు భారీ వర్షాల కంటే అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఒకటే కోరుతున్నారు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇళ్లలోకి నీళ్లు చేరాయి మనం చూస్తున్నాము ఈ రోజులో. ఇక్కడ మనతో పాటు ఆ ఇంటి యజమాని కూడా మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఏం జరుగుతుంది? వర్షం వచ్చినప్పుడు మీకు ఏం ప్రాబ్లం అవుతుంది?
మొత్తం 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 వర్షం వచ్చినప్పుడు అన్ని ఇళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, మొత్తం వాటర్ అన్నీ వచ్చేస్తున్నాయి. ఇబ్బంది చాలా ఇబ్బంది అవుతుంది. మేనాలు గిట్ల అన్ని అన్ని మూసి పెట్టేసినారు. దేవాటానికి ప్రాబ్లం లేదు ఇక్కడ, ఎవరు మేనాలు తీస్తలేరు.
అంటే మీకు ప్రతిసారి వర్షం వచ్చినప్పుడు
ప్రతిసారి అయితే ఎవ్రీ టైం వర్షం వచ్చినప్పుడు ఇదే పరిస్థితి మాది. అంతే, ఎప్పుడైనా సరే వర్షం.
అంటే మీరు జిహెచ్ఎంసీ అధికారులకు తెలిపారా ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు?
చాలా సార్లు చెప్పాను కార్పొరేటర్ గారికి, చాలా సార్లు చెప్పాను ఇట్లా వాటర్ వస్తున్నాయి అని చెప్పని కూడా చెప్పాను. వాళ్ళు ఎవరు పట్టించుకుని ఇప్పుడు మార్నింగ్ పూట అంటే ఇప్పుడు నడిపోయింది, నైట్ పండుకునేటప్పుడు వర్షం పడితే ఇది పరిస్థితి మాది.
మిడ్ నైట్ వాన పడ్డా
మీరు ఎక్కడ ఎక్కడ పండుకుంటారు? ఒకవేళ ఇలాంటి వర్షం వచ్చినప్పుడు ఎలా పండుకుంటారు మీరు?
ఇక పండుకునేది ఏం లేదు, వర్షం పడ్డదంటే ఇది ఇంట్లో కూడా జాగారం అన్నట్టే నైట్ మొత్తం ఇక అంతే.
ఓకే,
ఇక మా పరిస్థితి మొత్తం ఇదే.
ఇక చూడొచ్చు, మనకు లేడీస్ కూడా ఉన్నారు. చెప్పండి అమ్మా, ఏం జరుగుతుంది వర్షం వచ్చినప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది?
ఇంట్లో మొత్తం వాటర్ అన్ని నిండిపోతున్నాయి. ఇంట్లో అన్ని సామాన్లు అన్ని ఖరాబు వాటర్ వస్తే.
ఓకే,
తెల్లని దాకా జాగారం ఉండాలి. ఇట్లా వాటర్
ఇది చూడొచ్చు మనం ఎట్లా నీళ్లు ఎట్లా దూసుకొస్తున్నాం.
చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, మస్తు ప్రాబ్లం అవుతుంది మాకు.
ఆ, చెప్పండి అమ్మ. చూడొచ్చు మనం ఇక్కడ ఎలాంటి నీళ్లు ఎక్కడ ఎ- ఎలా వస్తున్నాయో మనం చూడొచ్చు. ఈ ప్రవాహం చూడొచ్చు. దాదాపు ఒక పదిహేను నిమిషాలు వర్షం కురిసినప్పుడు మనము చూడొచ్చు. ఇక్కడ టైర్లు కూడా, ఒక బండి టైర్లు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఆ మొత్తం నీట మునిగాయి. అంటే ఇలాంటి వర్షం ఈ రోజు అంటే గతంలో మనము చూడొచ్చు, ఆ ఎండాకాలం కాబట్టి అప్పుడు ఎలాంటి ఇబ్బంది జరగలేదు. కానీ ఎండాకాలంలో ఆ ఈ వర్షం పడడం వల్ల ప్రజలకు కూడా కొద్దిగా ఉపశమనం కూడా కలిగిందని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే జిహెచ్ఎంసి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి జిహెచ్ఎంసి అధికారులు తక్షణమే స్పందించి ఇలాంటి ము- ముప్పు ప్రాంతాలకు ప్రజలు ప్రజలు ఇబ్బందులు పడుతున్న సమయంలో ఇక్కడికి వచ్చి జిహెచ్ఎంసి అధికారులు ఇక్కడికి చేరుకొని ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత జిహెచ్ఎంసి మీద ఉంది. మనం చూడొచ్చు, ఇక్కడ గేట్ కూడా చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు మనము. ఆ, ఇప్పుడు నా నా మోకాల దగ్గరికి మనం చూడొచ్చు. ఇగో చూడండి మీరు, ఇక్కడ నీళ్లు మొత్తం ఇళ్లలోకి మనం చూడొచ్చు. ఒకసారి నేను వెళ్తున్నాను, మనం చూడొచ్చు. ఇగో మోకాళ్ళ దాకా, మోల మోకాళ్ళ దాకా, నా మోకాళ్ళ దాకా. అంటే ఇంత వర్షం కొద్దిసేపట్లో ఒక పదిహేను నిమిషాల్లో ఈ వర్షం కురిసింది. కా- ఈ వర్షంలో ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ నీట మునిగింది. అంటే ఇల్లు కూడా మొత్తం ఆ, ముంపుకు గురైనట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు తక్షణమే స్పందించి ఇక్కడ ఎలాంటి ఆ, ప్రజలకు ఇబ్బంది కలగకుండా మనం చూడొచ్చు. అక్కడ ఆటో కూడా వెళ్తుంది, మనం చూడొచ్చు. ఆ ఆటో కూడా ఎంత మునిగిందో మనం చూడొచ్చు. అంటే నూక్కుంటా వెళ్ళే పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు తక్షణమే స్పందించి ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలనేసి ప్రజలు కోరుతున్నారు. కెమెరా శివాతో సద్దాం, హైదరాబాద్.